Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 22వ తేదీ అండ్ నవంబర్ నెల 2024 సంవత్సరం. అండ్ ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ టోటల్ టమాటా స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే ఒక 5,000 ప్లస్ బాక్సెస్ అయితే పెరిగిందండి. ఎందుకంటే ప్రైజెస్ అయితే పెరుగుతున్నాయి అండ్ ఈ అంటే పెరుగుతూనే ఉన్నాయని అయితే కాదండి, నిన్న మొన్నటి మీద అయితే కనుక బెటరే కాబట్టి సో ఇందువలన కొంచెం స్టాక్ అనేది పెరిగింది. అండ్ సేమ్ ప్రైజెసే ఇతర మార్కెట్లలో కూడా వెళ్తున్నాయనేసి ఇతర మార్కెట్లకు వెళ్తున్నటువంటి స్టాక్ కూడా కొంచెం పెరిగే అవకాశం ఉందని చెప్తున్నాను. సో ఇవన్నీ కూడా ఈ 5,000 స్టాక్ పెరగడానికి గల రీజన్స్ అన్నమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ 50,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 50,000 ప్లస్ బాక్సెస్ వచ్చింది టోటల్ టమాటా స్టాక్. అండ్ ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తాను, ఎందుకంటే ఇంకా ఆక్షన్ అనేది స్టార్ట్ అవ్వలేదు. అండ్ మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. అండ్ ఈ వీడియో ఇన్ఫర్మేషన్ వచ్చేసి అంటే స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈరోజు కొంచెం లేట్ అయింది, sorry. Thank you for watching this video.